Hi viewers, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ప్రయోజనాలని మరెన్నో బెనిఫిట్స్ని అందించే ఆమ్లా మురబ్బాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా సింపుల్గా ఒక 10-15 నిమిషాలలో మనం ఈ ఆమ్లా మురబ్బాను చేసుకోవచ్చండి. ఇక్కడ నేను షుగర్ వాడకుండా అందరూ తినే విధంగా బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ సీజన్లో వచ్చే ఉసిరికాయలతో ఇలా ఓసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రోజుకి కొంచెం తింటే నోటికి రుచిగా కమ్మగా తినాలనిపిస్తుందండి. మరి ఇంకేంటి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఉసిరికాయలు తీసుకోవాలండి. వాటర్లో మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇలా తడి లేకుండా ఒక క్లాత్తో ఉసిరికాయలన్నీ తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకోవడం వలన మురబ్బా అనేది పాడవకుండా ఉంటుందండి. వాటర్ లేకుండా తుడుచుకుంటే ఇలా మిగిలినవన్నీ కూడా తుడుచుకోవాలి. క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న గింజని తీసేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా గింజని తీసేసుకోవాలండి. అలాగే మిగిలిన ఉసిరికాయలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇది చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న గింజని తీసేసుకొని చూసారుగా, ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న ఉసిరికాయలన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో కట్ చేసుకున్నవన్నీ వేసుకొని చూస్తున్నారుగా, ఇలా వేసుకొని ఒక చిన్న అల్లం ముక్క వేసుకుంటున్నానండి. ఇలా అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఈవెన్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ఇలా మందంగా ఉండే ప్యాన్ అయినా సరే, లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవాలండి. ఐరన్ ప్యాన్ అస్సలు వాడకూడదు.
ఉసిరికాయలు వేసుకొని అందులో నేను పావు కేజీ వరకు తరిగిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ బెల్లం నేను ముందుగానే తురిమి పెట్టుకున్నానండి. ఇది ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిసేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇలా హల్వాలాగా అయిపోతుందండి. ఇంకో విషయం అండి, మీరు ఇలా స్వీట్గా తినాలంటే తినేయొచ్చండి. కొంచెం చట్పటాగా తినాలనుకుంటే కొద్దిగా మిరియాల పొడి, పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మరి ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని మరి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మరి ఒక ప్యాన్లో వాటర్ మిలన్ సీడ్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను డ్రై ఫ్రూట్స్ కోసం. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక ఒక 4-5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వాలండి. ఇది ఇలా చల్లారిన తర్వాత లేదంటే గోరువెచ్చగా అయిన తర్వాత ఒక సగం ముక్క నిమ్మరసాన్ని వేసుకోవాలండి. ఇలా నిమ్మరసాన్ని పిండుకోవడం వలన ఇందులో బెల్లం వేసుకున్నాం కదా, అది గడ్డ కట్టకుండా ఉంటుంది. సో మీరు ఈ నిమ్మరసాన్ని వేసే స్టెప్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. ఇలా చేసిన ఈ మసాలా మురబ్బాను మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. బయట పెట్టినా సరే లేదైనా ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. నన్ను అడిగితే మాత్రం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోమంటాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇది రంగు మారకుండా ఉంటుంది.
సో సింపుల్గా తక్కువ టైంలో ఆమ్లా మురబ్బా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారుగా. ఈ సీజన్లో వచ్చే ఉసిరికాయలతో ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో నచ్చితే